ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన కన్నప్ప రిలీజ్ అవబోతుంది. ఇక్కడికి షూటింగ్ స్టార్ట్ అవ్వకముందు శ్రీకాళహస్తికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని, అక్కడ కన్నప్ప గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఆయన జన్మస్థలానికి, ఆయన ఊరికి, ఊరికి రావాలని ఎన్నో రోజులుగా అనుకుంటున్నా. ఈరోజు వాళ్ళు అనుమతించిన మేరగా నేను వచ్చి ఇక్కడ నేను దర్శనం చేసుకున్నా. నేను నమ్మేది ఏంటంటే, ఎప్పుడైనా దేవుణ్ణి దర్శనం చేసుకునేటప్పుడు దేవుడు అనుగ్రహం ఉండాలి, వాళ్ళ అనుమతి ఉండాలి వాళ్ళని చూడటానికని నేను నమ్ముతాను. ఈరోజు వచ్చాను కన్నప్ప ఊరికి. ఈయన కథే ప్రపంచానికి నేను చెప్తున్నాను. దాదాపు యాభై సంవత్సరాల తర్వాత మళ్ళా తెలుగులో కన్నప్ప చిత్రం చేస్తున్నాం. శివుడి ఆజ్ఞతో ఈ తరానికి కన్నప్ప కథ చెప్పాలని మేము ప్రయత్నిస్తున్నాం. ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన మీ అందరి ఆశీస్సులతో మంచి విజయాన్ని సాధిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఈ భక్త కన్నప్ప సినిమా తీస్తున్నారు కదా, ఈ భక్త కన్నప్ప గుడికి వచ్చారు, దర్శనం చేసుకున్నారు. ఈ గుడికి మీరు ఏమైనా చేయాలనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను ఏం చేస్తాను, ఎలా చేస్తాను అనేది గుడి యాజమాన్యంతో మాట్లాడి, ఆ కమిటీతో మాట్లాడి వాళ్ళకి నచ్చినట్టుగానే చేస్తాను.